జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ.
నమస్తే. దేశమంతా 10 రోజుల పాటు ఉల్లాసంగా ఆనందంగా గణనాథునికి ప్రార్థనలు చేసుకుని ఇప్పుడు మళ్ళీ రావయ్యా అని చెప్పే సమయం వచ్చేసింది. నిమజ్జన అంటేనే ఆటపాటలు, సంబరాలు, డప్పు వాయిద్యాలు. ఇక గణనాథునికి బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చిందంటే అందరూ గణేష్ మహారాజ్కి జై అంటూ అంగరంగ వైభవంగా ఎంతో ఎంజాయ్ చేస్తారు. ప్రస్తుతానికి మనం బెంగళూరులో ఉన్న 63వ బెంగుళూరు గణేష్ ఉత్సవాలలో భాగంగా నేషనల్ కాలేజ్ గ్రౌండ్స్ అలాగే ఏపీజీ కాలేజ్ గ్రౌండ్స్లో ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. ఎలా జరుగుతున్నాయి నిమజ్జన కార్యక్రమాలు, ఎలా చేస్తున్నారు అని వెళ్ళి చూద్దాం పదండి.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
గణనాథుని ఉత్సవాల్లో భాగంగా డాన్స్ అన్నా సంగీతం అన్నా అందరికీ ఎంతో ఇష్టం. కొంతమంది ఉత్సాహంగా పాటలు పాడుతూ ఉంటారు, కొంతమంది డీజే బీట్లకు పాప్ డాన్సులు చేస్తూనే ఉంటారు. కానీ ఈ ఉత్సవాలలో ప్రత్యేకించి మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని గుర్తుపెట్టుకొని ఆంధ్ర రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి, కర్ణాటక రాష్ట్రానికి, తమిళనాడు రాష్ట్రానికి ఇలా మన దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాలను రిప్రజెంట్ చేస్తూ కూచిపూడి, భరతనాట్యం, కథాకళి ఇలా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే హిందుస్థానీ సంగీతం, కర్ణాటక సంగీతం కూడా ఎంతో ఉత్సాహంగా ప్రత్యేకించి గణనాథుని లాలనలో భాగంగా గణనాథుని పాటలు పాడుతూ లలిత సంగీతాన్ని కూడా పాడి మనకి వినిపిస్తారు. ఆ ప్రత్యేక కార్యక్రమాలు ఎలా ఉంటాయో చూసేద్దాం.
మహిళలు అన్ని రంగాలలో ముందుంటున్నారు. ప్రత్యేకంగా సంగీతం అలాగే వాయిద్యాలు వాయించడం అంటే ఇంకా ఉత్సాహంగా ముందుకొస్తూ ఉన్నారు. గణనాథుని ఉత్సవాలలో భాగంగా ప్రస్తుతానికి ఇక్కడ మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాము, ఎంతో మంది మహిళలు ముందుకు వచ్చి జాజ్, డ్రమ్స్, ఢోల్ ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని వాయిస్తూ ప్రత్యేకించి గణనాథునికి ఆరతి ఇచ్చే సమయంలోని భక్తి శ్రద్ధలతో ఇవన్నీ కూడా వాయిస్తూ ఉన్నామని ఉత్సాహంగా ఉన్నారు.
భాజే భాజే అంటూ ఎంతో మంది ఢోల్ అలాగే జాజ్ మ్యూజిక్తో ముందుకు వస్తూ ఉన్నారు కాబట్టి డాన్స్ చేయడానికి కూడా మహిళలు ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉన్నారు. సో ఈ డ్రమ్స్ని హోల్డ్ చేస్తూ సుమారు గంట పాటు ఈ మహిళలు ఇక్కడ ఉత్సాహంగా పాల్గొంటారు. కొంతమంది మహిళలతో మాట్లాడి తెలుసుకుందాం ఎలా అనిపిస్తుంది అని. How do you feel, ఎలా అనిపిస్తుంది? గౌరీ గణేష హెబ్బా మతే గణనాథునికి మనం ప్రార్థన చేస్తూ ఉన్నది, మీకు ఎలా ఉంది ఈ జాజ్ ప్లే చేయడం?
చాలా బాగా. Yeah, it's very nice and it's a very good experience for us. All 200 ladies drummers from, we are practicing from 3 months. So it's one of the most privileged thing which we are doing.
ఇదంతా ఒక భక్తి శ్రద్ధలతో ఫుల్ డివైన్ మూడ్తోనే ముందుకు వస్తున్నారా?
Yes, 3 months we do it without fail, and every Ganesha Chaturthi we start with the drums.
Wow,
So that's how we give
can we say బాజే భాజే జై గణేష, జై గణేష అంటూ ఉత్సాహంగా ఈ ఢోల్ని వాయించడానికి మహిళలందరూ ముందుకొస్తూ ఉన్నారు.
Baje Baje. Jai Ganesha.
ఇక్కడ చూస్తున్నాము హాల్ అంతా కూడా జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ ఉత్సాహంగా బాజే బాజే అంటూ ఢోల్తో ముందుకొచ్చారని చెప్పొచ్చు.
63వ గణనాథుని ఉత్సవాలు అని అంటే ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తూ ఉందని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. గణనాథుని ప్రార్థనలు అంటే ఎంతో మంది జీవితాన్ని ముందడుగు వేయడానికి ప్రథమ పూజగా గణనాథునికి, గౌరీమాతకి పూజలు చేస్తూ ఉంటారు. గౌరీ గణేష హెబ్బా అంటూ కర్ణాటక రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేస్తారు.
एकदन्तं महाकायं तप्तकाञ्चनसन्निभं लम्बोदरं विशालाक्षं वन्देऽहं गणनायकम्।
महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि महागणपतिं मनसा स्मरामि वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्।
एकदन्तं महाकायं కాంచనసన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. ఏకదంతం మహాకాయం తప్తకాంచనసన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం.
ఏకదంతం మహాకాయం తప్తకాంచనసన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. ఏకదంతం మహాకాయం తప్తకాంచనసన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము వేలాది సంఖ్యలో భక్తులంతా కూడా కర్ణాటక వ్యాప్తంగా అలాగే బెంగళూరు నలుమూలల ప్రాంతాల నుంచి విచ్చేసి ఈ కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ప్రత్యేకించి ఇక్కడ భాజే భాజే డ్రమ్ బీట్స్ని వినడానికి కూడా వీళ్ళందరూ ఉత్సాహంగా ముందుకొస్తారు.
చూసాం కదా, మనసంతా ఆనందంగా ఉల్లాసంగా భక్తి శ్రద్ధలతో నిండిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే గణనాథునికి ప్రథమంగా పూజ చేసుకుంటే అన్నీ అద్భుతంగా జరుగుతాయి, అంతా మంచి జరుగుతుందని మనం నమ్ముతూ ఉంటాము. సో ఈనాటి గణేష్ నిమజ్జన ప్రత్యేక కార్యక్రమం.